Sir నమస్తే అండి. మరి సిఐఐ సమ్మిట్ జరిగింది, పెద్ద ఎత్తున పెట్టుబడులు కానీ పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కానీ రాష్ట్రానికి రాబోతా ఉన్నాయని చెప్పి చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఇప్పటికే మాట్లాడడం జరిగింది. మరి దీని మీద వైసీపీ నాయకులందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు, పబ్లిసిటీ స్టంట్ ఇదంతా కూడా, ఉద్యోగాలు రావు పెట్టుబడులు రావు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు మీకున్న అభిప్రాయం మేరకు ఏ ఏ విధంగా స్పందిస్తారు దీని మీద?
వాళ్ళు దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ చేతకాంతనం, వాళ్ళు చేతకాంతనాన్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దటం, తెలివి తక్కువగా ఆలోచనలు చేయటం. అసలు ఈ గూగులు, IT, saw Microsoft కానీ, ఈ క్వాంటమ్ వ్యాలీ కానీ, లేకపోతే ఈ గిగా వ్యాట్లు తయారు చేసేటువంటి హైడ్రో ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ కానీ, తర్వాత దీనికి ఎకో సిస్టమ్ని డెవలప్ చేసేటువంటి సిస్టమ్ కానీ, ప్రపంచం మొత్తాన్ని నూట ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో ఒక గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం తీసుకురావటం కోసం కానీ చేసేటువంటి ప్రయత్నము స్పష్టంగా నిన్న జరిగినటువంటి దాంట్లో డొల్లతనం ఏమి లేదు, పారదర్శకంగా ఉంది. వాళ్ళు ఇదివరకు ఆదానీ కంపెనీని ఆహ్వానించి, సిన్హా కంపెనీని రెన్యూ దాన్ని ఆహ్వానించి తెడ్డుతో తిరగదిప్పి కొట్టి పంపించారు, ఏమి ఇవ్వకుండా రాయితీలు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ వస్తున్నారంటే ఇప్పుడు speed doing business, self financing, ఇవన్నీ కూడా కలిపితే ఈ భారతదేశంలో అద్భుతంగా నిన్న జరిగినటువంటి సిఐఐ పెట్టుబడులు పదహారు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగినాయి. ఇక్కడ దాదాపుగా ఆరు వందల పదిహేను ఎంఓయూలు చేసుకున్నారు. దీంట్లో రమారమి థర్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఎక్కువ జరిగినాయి. అదే దరిమిలా దాదాపుగా పదహారు లక్షల పైచిలుకు ఎంప్లాయ్మెంటు గ్యారంటీ దొరికింది. ఇంతకన్నా ఏం కావాలా? ఎకోసిస్టాన్ని ఎట్లా డెవలప్ చేయాలా, కింద మౌలిక సదుపాయాలు ఎట్లా తీసుకురావాలా? వీళ్ళందరూ అంటూ ఉన్నారు గూగుల్కు సంబంధించినటువంటి నూట ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఏషియాలోనే ప్రప్రథమంగా డైరెక్ట్గా పెట్టుబడి పెట్టేటువంటి వ్యవస్థ ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ. ఇది ఒక చరిత్ర.
అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్న పెద్ద పెద్ద కంపెనీలు ఇవన్నీ కూడా జగన్ హయాంలోనే వచ్చాయని చెప్పి ఏదైతే గూగుల్ డేటా సెంటర్ గురించి కానీ, గ్రీన్ ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి కానీ ఇవన్నీ కూడా గతంలోనే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. వీళ్ళు చేసింది ఏమీ లేదు, గొప్పలు చెప్పుకుంటున్నారని కూడా పెద్ద ఎత్తున వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అప్పుడు చెప్పారు కదండి, అమర అమర్నాథ్ గారు ఎవరు ఉండరు కదా, ఆయన కోడిగుడ్డు అన్నాడు గూగుల్ అంటే.
గుడివాడ అమర్నాథ్.
గూగుల్ అంటే కోడిగుడ్డు అంట.
ఉమ్.
ఏందండి ఇదంతా అంటే ఆ కోడిగు మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్.
వీళ్ళు అసలు వాళ్ళకి భాష చేత కాదు, వాళ్ళు హ్యాబిచువల్ క్రిమినల్స్. ఈ డేటా సెంటర్లు, టెక్నాలజీ అభివృద్ధి ప్రపంచంతో ఇప్పుడు one gigawatt Google data center ఈ ప్రపంచం మొత్తం అమెరికాతో కనెక్ట్ అయ్యే విధంగా మన మన భారతదేశంలో ఉన్నటువంటి అందరి డేటా కూడా కలెక్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళు యొక్క బాగోగులు, అభివృద్ధి, సంక్షేమం, ఆరోగ్యం అన్ని అంశాల్లో కూడా డేటా సెంటర్లో నిక్షిప్తం చేసి దాన్ని పన్నెండు కంట్రీస్కి సీ మార్గంలో కింద నుంచి కేబుల్తో కనెక్టివిటీ చేసి అప్ టు అమెరికా దాకా తీసుకెళ్ళేటువంటి టెక్నాలజీ ప్రపంచంలో ఎక్కడా లేదు కదా.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఇది రెండోది క్వాంటమ్ వ్యాలీ.
ఉమ్.
జీనో వ్యాలీ అనేది ఇదివరకు ఉన్నటువంటి పాత సిస్టమ్, నేడు క్వాంటమ్ వ్యాలీ, మధ్యలో సిలికాన్ వ్యాలీ అమెరికా.
ఉమ్.
దాన్ని తలదన్నేటువంటి విధంగా ఇక్కడ దాదాపుగా ఆరు కంపెనీలు, ఒక ఆరు ఏడు కంపెనీలు దాదాపుగా దీంతో టైఅప్ అయ్యి ఒప్పందం చేసుకోవటం కోసం ఉవ్విళ్ళూరుతూ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క రాజధాని ప్రాంతంలో ఈ క్వాంటమ్ వ్యాలీ ఆల్గారిథం అనే సిస్టమ్స్లో నూట యాభై మూడు సెంటీమీటర్లు ఉన్నటువంటి కంప్యూటర్ తయారు చేసి దీన్ని రేపు రాబోయేటువంటి భవిష్యత్తు తరాలకి ఒక ఇరవై సంవత్సరాలు మనిషికి ఉన్నటువంటి అన్ని అంశాలకు సంబంధించి ఏ అంశమైనా సరే, ఆరోగ్యంగా కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, డబ్బుల పరంగా కానీ, అసలు మనిషి ఎట్లా జీవిస్తాడు, జీవించాలా అప్ టు that mark అనే విధంగా ఏఐని డెవలప్ చేస్తూ దానికి ప్రత్యామ్నాయంగా పవర్ బిఐని ఏర్పాటు చేసి దానికి ప్రత్యామ్నాయంగా ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని బైబా బైబ్యాక్ ప్రొడక్ట్స్ అన్ని కూడా తయారు చేస్తూ ఏ లాంగ్వేజెస్ అయితే ఉన్నాయో మనకి ఎంఎస్ ఆఫీస్ కానీ, తర్వాత ఈ దీనికి సంబంధించినటువంటి అనేక అంశాలు వీటన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి యువతను మొత్తం కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి దాన్ని ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చేటువంటి విధానాన్ని ఈ రోజున రూపకల్పన చేసి ప్రపంచ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ అంటే అద్భుతమైనటువంటి IT హబ్గా విశాఖపట్నాన్ని, నాలుగు కనెక్టివిటీస్ ఉన్నటువంటి విశాఖపట్నం అసలు గ్రేటెస్ట్.
ఉమ్. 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 ఉమ్.
మీరే చెప్పారు కదా అది రాజధాని చేయాలని, ఆర్థిక రాజధాని అని చెప్పారు కదా విశాఖపట్నం.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మరి వైసీపీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే మేము విశాఖపట్నాన్ని రాజధానిగా చేసి పెద్ద ఎత్తున డెవలప్ చేద్దామని అనుకున్నాము, బట్ వీళ్ళు కూడా చేసేది అదే కదా, అమరావతిలో అన్ని ల్యాండ్స్ ఉంచుకుని ఈరోజు విశాఖపట్నానికి ఎందుకు పరిశ్రమలన్నీ తీసుకొస్తా ఉన్నారు, విశాఖపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
వాళ్ళు భోగాపురం ఇంటర్నేషనల్ సముద్రము సీ మార్గంలో ఉంది, అదేవిధంగా మనకు రోడ్డు మార్గం ఉంది, అక్కడ ఎయిర్పోర్టు మార్గం ఉంది, వాయువు ఉంది, ఇక అన్నీ నాలుగైదు రకాల రవాణా సౌకర్యాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ మనం దాన్ని కాస్మోపాలిటన్ సిటీ అంటాము. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటిది. నీకులాగా ఋషికొండ అనేది పెట్టి బోడిగుండు చేసి నాలుగు వందల యాభై కోట్లు దోచేసి దాచేసుకొని భవనాల్ని నిర్వీర్యం చేయటం కాదు, నిర్మాణం చేయటం. సమాజం మానవ అభివృద్ధి కోసం మానవ శక్తులన్నీ కూడా ఉపయోగించి మేధస్సుతో ఏఐ ఎట్లయితే ఉందో దానికోసం ప్రత్యామ్నాయంగా ఏది IT sector పడిపోతుంది అనేటువంటి నేపథ్యంలో దీన్ని ఎట్లా డెవలప్ చేయాలో, ప్రపంచంతో మనం కనెక్ట్ అవ్వాలనేటువంటి ఒక విశాలమైనటువంటి ఒక యువ కిషోరం, అసలు చరిత్రలోనే అసలు అటువంటి నిష్ణాతుడు అసలు లోకేష్ గారు పుట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం. నిజంగా చంద్రబాబు నాయుడు గారి బిడ్డగా ఈ రోజున తీసుకెళ్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర సృష్టించబోతా ఉన్నాయి. నిన్న సిన్హా గారు కూడా చెప్పారు, అసలు ఈ ఒక షణ్ముఖం గారు సింగపూర్ నుంచి వచ్చారు, భారతదేశ ప్రపంచ దేశాల నుంచి కూడా అద్భుతమైనటువంటి సిఐఐ కింద ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా మనం వేణోళ్ళ పొగడాలా. వైఎస్ఆర్ పార్టీ ఏమీ లేదు అసలు ఈ రాష్ట్రంలో, ఊరినే ప్రతిపక్షం హోదా లేనటువంటి సి వాళ్ళు మాటలకు దెయ్యాలు వేదాలు వల్లించినటువంటి వాళ్ళంతా డొల్లతనం.
అంటే మీరు ఇప్పటికే అంటే ఆరు వందల పదిహేను కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారని చెప్తున్నారు, పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంటా ఉన్నారు. నిజంగా ఎంతవరకు కార్యరూపం దాల్చే అవకాశం ఉందంటారు వీటన్నిటిలో?
నాలుగైదేళ్లలో డెఫినెట్గా జరుగుతాయి అన్నీ కూడా. అన్నీ మిధాని కంపెనీ కానీ, లల్లు లుల్లు మాల్ కానీ, అదేవిధంగా సిన్హా గారి కంపెనీ కానీ, తర్వాత కార్ కార్ కార్సా కంపెనీలు కానీ, ఇవన్నీ కంపెనీలు ఆరు లక్షల ముప్పై ఒక్క కోట్లతో ఆల్రెడీ చేసుకున్నాయి ఒప్పందాలు. డెఫినెట్గా ఇవన్నీ వస్తాయి. సంస్కృతి సాంప్రదాయాలు సాంప్రదాయాలు మన సమాజం అభివృద్ధి మానవాళి ఏఐ కింద మొత్తం డెవలప్ అవుద్ది. ఆంధ్రప్రదేశ్ రేపు చరిత్ర సృష్టించబోతా ఉంది. దానికి నాయకత్వం వహించినటువంటి లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రపంచం మొత్తం కూడా హ్యాట్సాప్ చెప్తా ఉంది. మళ్ళా ఇదే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమాలు పెట్టబోతా ఉన్నారు. పెద్ద ఎత్తున జాబులు రాబోతున్నాయి. ప్రత్యేకించి లోకేష్ గారు ఏం చెప్పారంటే నైంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే వస్తాయని కూడా నొక్కి వక్కాణించడం జరిగింది. ఇది టేక్ it for granted అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక అబద్ధాలు చెప్తే మటుకి మీకు అది నాలిక తాటి మట్ట, దాని సంగతి కూడా తేలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.